కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. రాశిలోనే రాహు, రెండో స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన, అసలే ఇది శీతాకాలం అవ్వడం వలన చల్లటి ఆహారాలకు దూరంగా ఉండాలి, గోరువెచ్చని పదార్థాలు స్వీకరించాలి, వీలైనంత వరకు మంచులో ప్రయాణం చేయకూడదు, పూర్ణిమ తిథి ఎందున అసలే నీటి ప్రయాణం చేయొద్దు అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. పంచమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన వివాహం కాని వారికి వివాహము, ప్రయత్నం కలిసి రావడం, ప్రేమికుల మధ్య అన్యోన్యత ఉండడం, వివాహమైన దంపతులకు పుత్రపుత్రిక సంతాన యోగము, అదృష్టకరమైన జీవన విధానంలో మీ యొక్క ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పి కూడా గమనించాలి. సప్తమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ఎప్పుడు కూడా భూత భవిష్యత్ వర్తమానాన్ని మీరు అంచనా వేయగలుగుతూ ప్రయాణం చేయగలిగితే మీకన్నా అదృష్టవంతుడు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. ఏకాదశ స్థానంలో ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రకారకుడు శుక్రుడు ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగస్తులతో మీరు మైత్రిని మంచి స్నేహ సంబంధాలుగా పెట్టుకోగలిగితే భూములు రిజిస్ట్రేషన్లు, వాహన కొనుగోళ్లు, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు, పెట్టుబడులు, ఆకర్షణ, ఉన్నతమైన జీవన ప్రయాణ గతులను ఆస్వాదించబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు ఈ సువర్ణపు అధ్యాయానికి ఎదురు చూస్తున్నారు. అలాంటి రోజు రానే వచ్చింది. కానీ వాటిని ఎంతో జాగ్రత్తగా భద్రపరచుకోగలిగితే రాబోయే కాలము సువర్ణపు యుగము. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, నూనెలు, ఆహార ఉత్పత్తులు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడిన, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, క్రయ విక్రయాలు, ఆహార ఉత్పత్తులలో ఉండబడిన వారు సమన్వయం అవసరం. కనుక పూర్ణిమ తిథి ఎందున కాళభైరవ స్వామి యొక్క స్మరణ, కాళభైరవ స్వామి యొక్క పిండి దీపము లేక నారికేల దీపము, నారికేల దీపాన్ని ఏర్పాటు చేయడం వలన తెల్ల జిల్లేడు వృక్ష ప్రదక్షిణ, తెల్ల జిల్లేడు పుష్పాలతో భైరవుడికి దండ వేయగలిగినట్లయితే సకల దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి.